హాయ్ ఫ్రెండ్స్, మనమందరం విత్తనాలు వేద్దాం అంటాం, మొక్కలు పెంచుదాం అంటాం. కానీ ఒక చిన్న విత్తనం ఎలా మొలకెత్తుతుందో మీకు తెలుసా? ఈ వీడియోలో మనం విత్తనం జీవితం ఎలా మొదలవుతుందో తెలుసుకుందాం. విత్తనం మొలకెత్తడానికి కావలసినవి మూడు: నీరు, గాలి, తేమ. విత్తనం తేమను పీల్చుకుని దాని బాహ్య కవచాన్ని విరగదీసుకుంటుంది. ముందుగా వేర్లు బయటకు వస్తాయి. ఇవి భూమిలో బలంగా స్థిరపడతాయి. ఆ తర్వాత పైకి చిన్న మొలక బయటపడుతుంది. ఈ దశను అంకురధర్మం అంటారు. మొలక తొలిదశలో విత్తనం లోపలే ఉండే పోషకాలు ఉపయోగిస్తుంది. బాహ్య ద్రవ్యాలు అవసరం లేకుండా కొంతకాలం విత్తనంలోని ఆహారాన్ని తినేసుకుంటూ మొక్క పైకి పెరుగుతుంది. ఇది మొక్కకు బలాన్ని ఇస్తుంది. బయట వాతావరణానికి ఆధారపడటం. ఆహారం పూర్తిగా వాడిన తర్వాత మొక్క బాహ్య వనరులు, నీరు, సూర్యకాంతి, నేలలోని ఖనిజాలు పై ఆధారపడుతుంది. విత్తనం ఖాళీ అయిపోతుంది. మొక్క తన వేర్ల ద్వారా నేలలో పోషకాలు పీల్చుకోవడం మొదలుపెడుతుంది. ఇలా ఓ చిన్న విత్తనం నుంచి ఒక గొప్ప చెట్టు ప్రయాణం మొదలవుతుంది. ప్రకృతిలో ప్రతి జీవం అద్భుతమే. ఇంకా ఇలాంటి విజ్ఞానవంతమైన విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్, షేర్ చేయడం మర్చిపోకండి.